హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు హెల్త్కి ఎంతో యూజ్ అయ్యే కరివేపాకు కారం పొడి అయితే చూపిస్తున్నాను. ఇంతవరకు ఇప్పుడైతే నేను కూడా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. చాలా బాగా వచ్చింది. ముందుగా అయితే కరివేపాకు కోసం అనేసి తోట దగ్గరికి వెళ్ళేసి అయితే కరివేపాకు అయితే కోసుకొచ్చాము. కొద్దిగా ఎక్కువ కావాలి కదా, అందుకనేసి వెళ్ళాము. ఇక్కడ ఒక అయితే ప్యాన్ తీసుకునేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందులోనే మినగపప్పు, కందిపప్పు అయితే యూస్ చేస్తున్నాను. మీరు శనగపప్పు కూడా యూస్ చేయొచ్చు, నేనైతే కందిపప్పు యూస్ చేస్తున్నాను. ఈ కొద్దిగా ఫ్రై అవ్వాలి, లైట్గా ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తాయి ఇవి. చూసారు కదా, ఇవి వచ్చేసి 4 టేబుల్ స్పూన్లు ఉంటాయి. మీకు కొలత కావాలంటే, లేదంటే నేనైతే కొలతలు ఏం చెప్పట్లేదు, మీకు కావాలంటే. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ధనియాలు అయితే వేసుకుంటున్నాను. అవి కూడా 4 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇలా ధనియాలు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా వేసేసుకొని కొద్దిగా అయితే ఫ్రై అయిపోవాలి. అలాగే ఇందులో కొద్దిగా మెంతులు అయితే వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను, మీరైతే చూసుకొని వేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా చింతపండు కూడా వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారాలి. ఇదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కరివేపాకు అంతా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది, లో ఫ్లేమ్లో చేసుకోవాలి. అప్పుడే ఆకు బాగా ఫ్రై అయిపోతుంది. ఇది బాగా కడిగేసి ఆరబెట్టుకున్న కరివేపాకు ఇది. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి కరివేపాకును కూడా. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. కరివేపాకు సౌండ్ వస్తుంది వేయించేటప్పుడే. బాగా ఫ్రై అయిపోతే ఇంకా ముందుగా ఇవన్నీ వేయించుకునేటువంటి చల్లారబెట్టాం కదా ఎండుమిర్చి, అందుకు అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే దంచుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే మిక్సీ పడుతున్నాను.
ఇలా అంతా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, నున్నగా లేకుండా కొంచెం కచ్చాపచ్చాగా అయితే దంచుకున్నాను. అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటాయి కదా కందిపప్పు, అందుకు టేస్ట్ బాగుంటుందనేసి ఇందులోనే తెల్లగడ్డలు కూడా దంచేసుకొని వేసి కలుపుకుంటున్నాను. ఇంతే సింపుల్గా అయితే కరివేపాకు కూడా అయితే రెడీ అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది, కళ్ళకి హెయిర్కి కూడా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.